అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఎగ్ జున్ను ఫ్రై. ఎగ్ ఏంటి జున్ను ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే, ఎగ్ జున్ను ఫ్రై. ఈ ఎగ్ జున్ను చూడ్డానికి పన్నీర్ ముక్కలాగే ఉన్నాయి కదా, కానీ కాదు. ఈ ఎగ్ జున్ను చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా అండి. మరి ఈ ఎగ్ జున్ను ఫ్రై ఎలా తయారు చేయాలో తయారీలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆరు ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. మీరు ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఎగ్స్ వేసుకోండి. ఈ ఎగ్ మిశ్రమంలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పు, నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను సాల్ట్ని కూడా, వన్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, మిరియాల పొడి ఈ ఎగ్ మిశ్రమానికి సరిపడ్డాయి మాత్రమేనండి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పాలను పోసుకోవాలి. పాలు పోయటం వల్ల మనకు ఎగ్ జున్ను అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ ఎగ్ మిశ్రమాన్నంతటిని ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకు ఎగ్ అంత బాగా పొంగుతుంది. చూడండి, ఇలా నురగలాగా ఫామ్ అవ్వాలి. ఇలా బీట్ చేసుకున్న మిశ్రమాన్ని ఓవెన్లో పెట్టి ఐదు నిమిషాల పాటు మైక్రోలో పెట్టి కుక్ చేసుకోవాలి. అదే మీరు స్టవ్ మీద పెడుతుంటే ఒక మందపాటి ప్యాన్లో వాటర్ పోసి మరో గిన్నెలో ఈ ఎగ్ మిశ్రమాన్ని పోసి డబల్ బాయిల్ చేసుకోవాలి. మనం జున్ను ఎలా అయితే చేస్తామో అలాగే ఇది కూడా. స్టవ్ పైన అయితే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పెట్టుకోవాలి. అదే ఓవెన్లో అయితే ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. చూడండి, ఎగ్ అంతా ఎంత బాగా పొంగుతుందో కదా. మనం ఎగ్ మిశ్రమం పోసుకునేటప్పుడు కూడా గిన్నెకి హాఫ్ లేదా త్రీ ఫోర్త్ వరకే ఉండాలి, ఫుల్గా పోయకూడదు. ఎందుకంటే మనకి ఎగ్ బాగా పొంగుతుంది కాబట్టి. ఇలా పొంగింది మనకు అలాగే ఏముండదండి, మళ్ళీ అణిగిపోతుంది. మనకు జున్ను రెడీ అయ్యిందా లేదా అని చెక్ చేయడం కోసం ఒక ఫోర్కుని కానీ పుల్లని కానీ తీసుకొని గుచ్చి చూడాలి. అప్పుడు మనకు దానికి తడి ఏమీ లేకపోతే మనకు జున్ను రెడీ అయినట్లు. ఇక దీన్ని పక్కకు తీసి ఉంచుకుందాం పూర్తిగా చల్లారే వరకు. ఈ ఎగ్ మిశ్రమం చల్లారేలోపు ఈ కర్రీకి కావాల్సిన ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకుందాం. రెండు పెద్ద ఉల్లిపాయల్ని తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే పడతాయి. అలాగే మూడు పచ్చిమిరపకాయల్ని కూడా తీసుకొని చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసి వేగనివ్వాలి. పచ్చిమిర్చి కాస్త వేగాక రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి వేయించుకోవాలి. ఉప్పు పసుపు మనము ఎగ్ మిశ్రమంలో కూడా వేసాము. ఇవి ఉల్లిపాయలకి సరిపడ్డ మాత్రమే. ఉప్పు పసుపు ఉల్లిపాయలకంతా బాగా పట్టే రకంగా కలిపి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం ఎగ్ జున్నుని ముక్కలుగా కట్ చేసుకుందాం. చిన్న చిన్న పన్నీర్ క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో కదా. చూడ్డానికి అచ్చం పన్నీర్ లాగే ఉంటుంది. మీరు చెప్తే కానీ అది ఎగ్ అనేది ఎవరికి తెలీదు. ఎగ్ తినని పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టేయండి, అస్సలు కనుక్కోలేరు. ఇలా ఎగ్ జున్నునంతా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ వేగాక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మనం జున్నులో మిరియాల పొడి వేసాం కాబట్టి ఇప్పుడు ఇది ఉల్లిపాయలకి సరిపడ్డా మాత్రమే. ఇంకా ఇందులో ఇష్టమైతే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలు వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఐదు నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. ఇక ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియా powder, one tea spoon jeera powder, one teaspoon garam masala వేసి కలుపుకోవాలి. గరం మసాలా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ ధనియా పౌడర్, జీరా పౌడర్ ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలిపి రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఎగ్ జున్ను ఫ్రై రెడీ. ఈ ఫ్రై పప్పన్నంలోకి సైడ్ డిష్గా అయినా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. పిల్లలకి ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, ఇష్టంగా తింటారు. చూసారుగా, చాలా సింపుల్గా ఉంది కదా. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Please like, share and subscribe to my channel.